కానీ ఎస్సీ సామాజిక వర్గం చాలా వరకు Rapaka Varaprasad గారు వరపున, లేదు Rapaka Varaprasad గారు కాకపోతే రేపొద్దున చింతా అనురాధ గారు పోటీ చేయొచ్చు, ఇంకొకరు పోటీ చేయొచ్చు. బట్ వైఎస్ఆర్సీపీ తరపునే ఈ ఎస్సీ సామాజిక వర్గం అంతా ఉంది. కేవలం కాపు కులం మాత్రమే జనసేన పార్టీ తరపున ఉంది అనే వాళ్ళకి మీరేం చెప్తారు?
చాలా శుద్ధబద్ధం.
ఉమ్.
రాష్ట్రంలో ఎస్సీ కులాల్లో రాజోల్లో
ఉమ్.
మా ఎస్సీ సోదరులు, మా అక్కలు, చెల్లెళ్ళు, మా బావులు అందరూ కూడా చాలా విజ్ఞతతో ఉంటారు.
ఉమ్.
మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మా వాళ్ళకు ఉన్నట్టు విజ్ఞత ఇంకెవరికి ఉండదు. ఎందుకంటే ప్రతిదీ నిశితంగా గమనిస్తారు, ఆలోచిస్తారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి ప్రతి సమాజానికి ఏది మంచో, ఎవరు మంచి చేస్తారో వాళ్ళు వెనకాలే ఉంటారు.
ఉమ్. ఉమ్.
అంతేగాని మిగతా ప్రాంతాల్లో పెద్ద చదువు లేని వాళ్ళు,
ఉమ్.
తర్వాత వాళ్ళకి అవగాహన లేని వాళ్ళు ఉన్న ప్రాంతాలు ఉన్నాయి.
ఉమ్.
కానీ ఇక్కడ అలా లేదు.
ఉమ్.
పూర్తి అవగాహనతో ఉన్నటువంటి మా సోదరులందరూ కూడా వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మంచి కావాలనే కోరుకుని ముందుకు వెళ్తారు.
ఉమ్. ఉమ్.
నూటికి నూరు శాతం వాళ్ళంతా మార్పు కోరుకుంటున్నారు, మంచి కావాలని కోరుకుంటున్నారు.
అంటే జనరల్గానే దళిత ఓటు బ్యాంకు చాలా ఎక్కువగా ఫస్ట్లో కాంగ్రెస్కి, కాంగ్రెస్ తర్వాత వైఎస్ఆర్సీపీకి అది సహజంగానే వచ్చింది. దానికి తోడు ఇక్కడ ఏంటంటే రెండు విషయాలు. ఒకటి, కోనసీమ జిల్లాకి అంబేద్కర్ గారి పెట్టడం పేరు పెట్టడం వల్ల ఇంకొంత అంటే దళితుల్లో ఇంకొంత జగన్ గారు అంటే అభిమానం పెరిగింది అనేది ఒకటి. విజయవాడలో విగ్రహం, ఆ విగ్రహం ద్వారా కూడా దళితుల్లో జగన్ గారిని అభిమానించే సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. ఆ ప్రభావం ఇక్కడ ఇంకా ఎక్కువగా ఉంటుంది కోనసీమలో అనేది.
నేను ముందే చెప్పాను మీకు, ఇక్కడ మా సోదరులు, మా మా బంధువులు కూడా చాలా విజ్ఞతతో ఉంటారని చెప్పాను.
అదే ఉండదంటారు. ఉమ్. ఉమ్.
జగన్మోహన్ రెడ్డి చేసింది అందరికంటే ఎక్కువ ద్రోహం మా దళితులకి చేశాడు.
ఉమ్. దళిత పథకాలు ఇవన్నీ కొంత
దళిత పథకాలు ఇరవై ఏడు రద్దు చేయడం ఒకటే కాదు, మాకు రావాల్సినటువంటి భారత ప్రభుత్వం నుండి వచ్చినటువంటి గ్రాంట్స్ సుమారు ముప్పై నలభై వేలు కోట్లు ఆయన దారి మళ్ళించి మా వాళ్ళకి రాకుండా చేశాడు.
ఉమ్. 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 ఉమ్.
అసలు స్వతంత్రం వచ్చిన తర్వాత మా జాతి ప్రభుత్వం చిన్న చూపు చూసిన దాఖలాలు ఎక్కడా లేవు.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి ఒక్కడే చేశాడు.
ఉమ్.
అంతకుముందు ప్రతి ప్రభుత్వం కూడా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా
ఉమ్.
రెండున్నర మూడు లక్షల మందికి ఎస్సీలకి ప్రతి సంవత్సరం కూడా లోన్లు ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేసిన దాఖలాలే ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
మరి ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు?
ఎస్సీ కార్పొరేషన్ ఒకటి ఉన్నది, మూడు చేసేసాడు.
హ్మ్.
మాలా మాదిగ రెల్లి.
హ్మ్.
మేమంతా అనుకున్నాం ఫస్ట్లో, చాలా ఆనందపడిపోయాం, ఓ ఇతను మూడు చేశాడు, అంతకుముందు తెలుగుదేశం రెండు లక్షలు చేస్తే ఈడు ఆరు లక్షలు చేస్తాడు, మూడింటూ రెండు ఆరు లక్షలు చేస్తాడని చాలా సంబరపడ్డాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆరు లక్షలు కాదు, ఆరు ఒకట్లు కూడా చేయలేదు.
హ్మ్.